హాయ్ హలో అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రెడీ అయిపోయాము. లాస్ట్కి వచ్చేసరికి డ్రెస్ ఐరన్ లేదని చెప్పేసి ఐరన్ చేసేస్తున్నారు. వీళ్ళందరూ రెడీ అయిపోయారు. స్కూల్ దగ్గరికి ఎక్కడికి అనుకుంటున్నారా? పేరెంట్స్ మీటింగ్ అని చెప్పాను కదా, వెళ్తున్నాము. ఇలా కూడా రెడీ అయిపోయింది. క్లిప్స్ తీసుకోమన్నా, తీసుకున్నావా క్లిప్లు? ఐరన్ చేస్తుంది. చాలా టైం అయిపోయింది, 12:30 అయిపోయింది. అసలు మేము వెళ్ళేసరికి మేడం వాళ్ళు ఉంటారో లేదో కూడా తెలియదు, అంత టైం అయిపోయింది. తెలిసిన వాళ్ళు వస్తేను, అక్క వాళ్ళు వస్తేను కొంచెం మాట్లాడుతూ ఉంటే టైం అయిపోయింది.
టైం అయిపోయింది.
అందులో ఇడ్లీ వేసి పని చేసుకొని పిచ్చి వచ్చేస్తుందండి ఈరోజు ఇంటికాడ. చిన్నది తీసుకున్నావు, పెద్ద తీసుకో, ఇంకో క్లిప్ పెద్దదిగా ఉండేది తీసుకో. డోరే బీరువాది జెస్సి ఉండలే ఉండలే, డాడీ పెట్టలేమో కానీ ఉండు.
మమ్మీ, ఈ రెండు ఉన్నాయి మా సేమ్గా.
ఇది అక్కడ పెట్టేసి అది ఇటు ఇచ్చే. ఇది అది ఇది పట్టుకో, అది ఇటు. రాని కిందకి ఇట్రా ఇట్రా ఇసుట క్లిప్ పెడతాను రా. తిరుగు. లాస్ట్లో రెడీ అయిపోయిన తర్వాత చూసుకుంటే ఐరన్ లేదు, ఏం లేదు. రెడీ అయిపోయావా? జెస్సీ వద్దు ఇట్రా అని చెప్పా. జెస్సీ అట్రా అక్కడ నిలబడు ఒకసారి.
చూసేసా. పైకి ఎక్కేస్తా.
ఇది పైకి ఎక్కేస్తాను నిస్సి, నిలబడితే ఫ్యాన్ తగలదా? రెడీ అయిపోయారు ఇద్దరు.
టీ చూసుకుంటున్నాను.
నిస్సి జెస్సీ ఆడికి వెళ్తున్నావు, బయలుదేరు.
పేరెంట్స్ మీటింగ్.
ఇప్పుడు నీ గురించి మొత్తం చెప్తారు మేడం అలాగు. అయిపోయావు నువ్వు, ఇప్పుడు చెప్తానుగా.
మిస్సీ పని కూడా. మిస్సీ పని అయిపోయింది ఇంకా.
నిస్సి పని కాదు, నీ పని కూడా. అవును
మిస్సీ పని కూడా అయిపోయింది ఇంకా.
నీ పని కూడా నీకు ఉందిలే, ఆగు. ఇప్పుడు మొత్తం అడుగుతాను, నీ గురించి అడుగుతాను, నీ మీద కూడా మేడంకి చెప్తా. వెనక తిరిగి జుట్టు చూద్దాం ఒకసారి.
మా ఒకసారి ఫోటో తీసి చూడమ్మా, ఏం ఎలా ఉందో ఎలా ఉందో.
ఈ జుట్టు నాకుంటే ఎంత బాగుండేదో, చిన్న జుట్టు, పీస్ మిఠాయి జుట్టు ఉంది నాకు. మిస్సి ఏంది ఆడకూర్చున్నావు?
దిష్టి బొమ్మలాగా ఇలా కూర్చుంది.
ఏంటో నేనున్నానా నేను లేనా ఇంట్లో అన్నట్టు వచ్చింది.
ఏ నువ్వు
సరే, ఇప్పుడు మా అమ్మాయి గురించి మేడంకి మొత్తం చెప్తా. ఇంటికాడ ఏం చేస్తుంది, ఎలా విసిగిస్తుంది, ఎలా ఏడిపిస్తుంది, గోల చేస్తుంది, అవన్నీ చెప్తా.
ట్రైన్
అవన్నీ ఒకటేలాగా ఉన్నా సరే నాకు మాత్రం వేరు వేరు అనిపిస్తుంది. ఏం వద్దంట, వదిలేసే అనేసి దానికి ఇష్టమైతే వేసుకుంటుంది.
వేసుకోకపోతే వేసుకో. నేను అడిగా అంతే, వేసుకో వేసుకోని బలవంతం పెట్టలే.
అతి చేయి మాక, ఓవర్ యాక్షన్ మాక. సరే, స్కూల్ కాడ వీడియో తీసి అందరికి చూపెడతా. మీ మేడం వాళ్ళని అడుగుతావా? మేడం వీడియో తీసుకుంటాను మేడం నిన్ను నన్ను అడుగుతావా?
అడుగుతా.
నిజంగా అడుగుతావా? అబద్ధాలు ఆడొద్దు.
నిజంగా.
ఏమని అడుగుతావు చెప్పు మేడం, ఏమని అడుగుతావు?
మేడం మేడం, ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను మేడం, మేము మళ్ళీ అంటాం.
ఏం అప్పుడు ఒప్పుకుంటుందా మేడం?
ఏమో. నువ్వు పెడతావా పువ్వు?
ఫ్లవర్ ఎక్కడిది ఇటు?
చెట్టు కాసినాయి.
మన చెట్టుకి కాసింది ఇది ఆపలేదు. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అది.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కాదులే కానీ అసలు నువ్వే మంచిది తీసుకొని దానికి పిచ్చిది ఇచ్చావు.
నేను ముందే అనుకున్నామ్మా.
సరే నీదే, ఆగు.
నాకు
ఎప్పుడైనా నీకు ఎన్నిసార్లు చెప్పాను పెద్ద కాడతో పీకని చెప్పి, ఇలా చిన్న చిన్నవి పీకేసిద్ది, అసలు పెట్టడానికి కూడా కుదరదు అసలు.
మర్చిపోయా. మామూలుగా పెట్టాను.
పట్టిద్ది ఎప్పుడెప్పటికి
తిరుగు,
క్లిప్ పెట్టేయచ్చు.
చిన్న జుట్టుగా.
క్లిప్ తీసుకోండి రా. నువ్వు కూడా వెనక్కి తిరుగు, క్లిప్స్ తెచ్చుకోండి.
ఏంటది?
చూపెట్టు ఫ్లవర్స్, వెనక్కి తిరగండి. చెట్టు ఫ్లవర్స్ ఇవి.
అదిగో.
తిరుగు నిస్సి. ఇదిగో
చూడండి.
ఇచ్చావా?
ఇది అదిగో ఇచ్చానుగా. అయిపోయింది, ఐరన్ కూడా అయిపోవచ్చింది. అయ్యో స్కూల్ క్లోజింగ్లో ఉంటే నా పరువు పోద్ది అసలు, ఇంతసేపా అని. అంతే కదా.
మేడం 9:30కి రాయమన్నారు. ఇప్పుడు ఎంత అవుతుంది?
మరి పొద్దున్నుంచి నీకు గుర్తులేదా? ఆటలకి వెళ్ళావే, ఆటలకి వెళ్ళావే, అప్పుడు గుర్తు రాలేదా నీకు మేడం చెప్పిన టైము?
మా నేను చెప్పాను మరి మీకు.
ఓవర్ యాక్షన్ నువ్వును.
డైరీ చూపెట్టలేదు కదా మీకు.
ఏం చూపెడితే వచ్చినప్పటి నుంచి ఆడడమే సరిపోతాయి పిల్లకి. అయిపోయిందండి, రెడీ అయిపోయాం, వెళ్ళిపోవడమే.
సాయంత్రం సాయంత్రం.
తీసుకుంటాను,
వాటర్ బాటిల్ తీసుకున్నావా?
తీసుకుంటాను.
అదేంటి
ఇవ్వాలి మళ్ళీ ఆడ పని మొన్న.
అట్లేండి తల్లి, ఆ చెప్పులు కింద నాన్న కొంచెం.
ఇవేనా?
డాడీది కూడా వేసా. భయం ఎంత బరువు ఉన్నాయి
ఎందుకు నవ్వుతున్నా?
చూస్తే నవ్వు వస్తుంది నాకు.
నవ్వు వచ్చింది.
సీరియస్గా ఉన్నాడు ఏంటోనండి, అర్థం కావట్లేదు. ఎవరిని కొడతాడో తెలియట్లేదు.
ఈ వాటర్ బాటిల్ ఏంటి?
చాలే వాటర్ బాటిల్, పదండి.
మా పట్టుకో.
బట్టలన్నీ ఆరబెట్టేశాను, వంట అయిపోయింది.
మా కుక్క చూసావా?
ఆ?
కుక్క రోజు గుంట పెట్టా.
ఆగో, రోజు ఇల్లంతా గుంటలు పెట్టేస్తుంది ఆ కుక్క. తల్లి ఇది పట్టుకుంటావా? చెల్లికి వాటర్ బాటిల్ చెప్తా. అదే వాటర్ బాటిల్ పట్టుకో, ఇది పట్టుకొని చున్నీ పడిపోతుంది, గట్టి పట్టుకుని డాడీకి ఇప్పు, గట్టి పట్టుకో.
జస్ట్ పట్టుకో. ఏంటిది ఇంత పొరుగుంది?
అది పేర్లంట్లే. ఇది రోజు ఇల్లంతా గుంటలు గుంటలు చేసి పడేస్తుంది. దీన్ని ఏమనాలి? ఏయ్ ఏదన్నా అన్నాను అనుకో ఇలా చూస్తూ ఉంటుంది ఇది. దాంతో మాట్లాడుతుంటే మా ఆయన ఎన్నిసార్లు నవ్వాడు, దాంతో మాట్లాడుతున్నావు ఏంది అని. ఇదిగో చెట్లన్నిటికీ నీళ్ళు పట్టాడు ఆయన. వచ్చినాక మళ్ళీ ఇంట్లో పని కొంచెం ఉంది, చేసుకోవాలి.
డాడీ
ఏమైంది నిసి?
బైక్ అంటే నేను ఉండలేనమ్మ, ఎండ ఎండ ఎదురా.
ఎండంటే బైక్ మీద రాలేను అంటే మరి ఇంటికాడే ఉంటావు, నాన్నమ్మ దగ్గర మేము వెళ్ళేసి వస్తాము. ఎండలో రాదంట. నాకు తాగాలనిపించింది థమ్సప్. ఎండగుందంట, రాదంట బండి పైన. నువ్వు రామాకలే పో.
వాటర్ బాటిల్ ముందు పెట్టా.
ఏ ముందు దాంట్లో పెట్టు వాటర్ బాటిల్.
ఏంటి రెండు వాటర్?
ఇక్కడ కొంచెం నీడగుంది కదా, మామూలుగా లేదు ఎండ.
Mummy bye.
Bye వెళ్ళండి. అసలు వీళ్ళు వెళ్తానని ఉంటే ప్రశాంతంగా ఇంటికాడ పని చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకునేదాన్ని. వాళ్ళ డాడీని తీసుకొని వెళ్ళొచ్చుగా.
అయ్యో మమ్మీ బాయ్ మా.
జరగండి అతి స్టాండ్ది జరుగు.
నా స్టాండ్
అసలు ఏంటి ప్లేస్ లేదు నాకు. ఆటో ఎక్కి రావాలంట.
ఉండు, నా డ్రెస్ నా పెన్ను.
ఉండి నిసి ఏం కాదు, ఉండు లేస్తాను ఉండు.
పోనీ.
ఏ పైన బరువు పడద్దు.
వచ్చేసాం. ఇదిగోండి బాదం పాలు అంటాం కదా, ఫేమస్ బాదం పాలు. వాళ్ళ డాడీ బాదం పాలు బాపట్లలోని. వచ్చేసాం స్కూల్ దగ్గరికి.
అదిగో నా డ్రెస్ నాకు
ఇక్కడ కూడా డ్రెస్సులు బాగున్నాయి.
బైబిల్ అంటుంది, ఇక్కడే అంటుంది.
జెస్సీ బుడ్డి బ్యాగ్ తీసుకుంటే పోయింది డ్రెస్ బాగుంది.
ఏం చేసి
ఇక్కడ కాదంట.
ఇదిగోండి స్కూల్.
ఇదిగో ఇక్కడ అంట.
ఇక్కడ అక్కడ రోజు బస్సులో డ్రెస్సులు కూడా చూస్తున్నావు రోడ్ల మీద. బస్సులో నుంచి డ్రెస్సులు కూడా చూస్తుందంట రోడ్డు మీద, ఏ డ్రెస్ బాగుందా అని స్కూల్ బస్సులో నుంచి. ఆ డ్రెస్ ఏదో నచ్చిందంట, ఆ డ్రెస్ బాగుంది మమ్మీ, ఇంటికి రాగానంటుంది మమ్మీ మా స్కూల్ పక్కన ఒక షాప్ ఉంది, డ్రెస్ నచ్చింది మమ్మీ, ఈసారి చూపెడతాను, నా బర్త్డే డ్రెస్ అక్కడ తీసుకో మమ్మీ అని అంటుంది. బర్త్డే కొనడంట డాడీ డ్రెస్. మనం అట్టే అంటాం కానీ వాళ్ళిద్దరు ఒకటేనండి, కొంటాడు, ఆ అమ్మాయి బాగానే ఉంటుంది, వాళ్ళిద్దరికి ఒకరికొకరు అంతే. ఇదిగోండి వచ్చేసాము పేరెంట్స్ మీటింగ్కి. ఓహో చాలా మంది తగ్గిపోయారుగా, అందరూ వచ్చి వెళ్ళిపోయారు కూడా.
మమ్మీ పువ్వు పడిపోయింది పట్ట. మమ్మీ పువ్వు పడిపోయిందంట. మమ్మీ వెతికి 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 పెట్టు పెట్టు మమ్మీ ఉన్నారు.
ఇప్పుడు ఏది ఇప్పుడు చెప్తారు జెస్సీ గురించి చెప్తాను, ఇప్పుడు నిస్సీ గురించి చెప్తాను.
బ్లూ కలర్, బ్లూ, నా బ్లూ కలర్ శారీ కట్టుకొని ఉన్నారు.
అలాగా పిన్ పెట్టిని అడగాలి జెస్సీ నువ్వు మేడంని.
ఇక్కడ పెట్టండి, ఈజీగా ఉంది.
యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం.
ఓకే, ఛానల్ ఉందా? ఏంటి madam?
Shalini
Shalini vlogs
code ఏమన్నా ఉందా? ఇంకా అంతేనా?
at the rate of starting at the rate of
అంటే number
@shalini vlogs 23.
ఉంటుంది.
20.
ఏంటి 20కి 20యా 19? రెండు పోయింది ఏందో మరి.
భావన
మళ్ళీ 20కి 20. ఆ ఒక్క దాంట్లోనే 19 వచ్చింది. లేదలే
ఇంజనీరింగ్
తెగిపోయింది.
ఎంబీఎస్
19.5.
యూట్యూబ్.
Bye guys.
అవన్నీ ఇంటికి అదే చెప్పింది.
ఫాలో చేయాలా
40
తనకి ఛానల్ ఉంది మేడం, డాన్స్ సూపర్వైజర్.
లేదా?
తనకు ఒక ఛానల్ ఉంది, బాగా వేసిద్ది.
అవునా? ఏంరా ఛానల్ చెప్పు.
చిన్న ఛానల్ నేమ్స్ రాసివే, వీడియో తీస్తా,
చూపించు,
ఆ?
సబ్స్క్రైబ్ చేస్తారు.
డైల్ చేసి
డ్యాన్స్ సూపర్ చేస్తుంది అమ్మాయి.
బాగా చేస్తా.
40కి మేడం అది అవుట్ ఆఫ్ 40.
40కా
ఇవి SA1.
37ఆ 36ఆ? మెసేజ్ చేసి పెట్టి ఫస్ట్ చూస్తారు మేడం.
అవి 39, 40కి.
ప్రాపర్ ఎక్కడ మేడం? బాపట్లేనా?
ఆహా, వెదులపల్లి మేడం.
వదిలిపల్లి మేడం.
నా ఛానల్ కూడా చేసేవే.
ఫస్ట్ ఇది స్లిప్ టెస్ట్, ఇది అసైన్మెంట్ 4 ఇది.
జీకే, ఇది జీకే. ఇది జీకే.
జీకేనా? బాగా వచ్చినాయి జెస్సీ నీకు మార్క్స్, మంచి మార్క్స్ వచ్చింది.
ఇది కంప్యూటర్.
అదే
36.5 వచ్చింది.
తర్వాత చూసుకో మళ్ళీ కంప్లైంట్.
30. అమ్మ, తన ఛానల్ కూడా చేస్తాను.
నా ఛానల్ కూడా చేసావా? బాగా వచ్చినాయి జెస్సీ.
అంటే ఎప్పుడు మాట్లాడలేదు కానీ చూసా, తెలుసు.
19.5, 20. బాగానే వచ్చినాయి కానీ హాఫ్ మార్క్స్, 2 మార్క్స్, అంటే 5 మార్క్స్ లోపే పోయినాయి కొన్ని.
మమ్మీ, మమ్మీ.
18.5 ఉంది.
18.5. ఫ్లవరా బాగా వేసావు తల్లి.
అబ్బో, ఫ్లవర్.
కాదు, Picture వాళ్ళు
Second class.
కలర్స్, అదే కలర్స్ బయటకు
ఇచ్చారు.
కలర్స్ వేసావా?
రాకుండా బాగా వేసావు, సూపర్.
మంచి వండి తెలుగు.
FA 1, FA 2 మొత్తం అన్నీ కలిపి ఇవి.
బాగుంది. ఇంకా కూడా బాగా. ఇదేంట్లో అది?
అయిపోయిందండి, బాగా
మ్యాథ్స్.
మ్యాథ్.
వచ్చింది.
సూపర్.
Okay okay.
Okay madam. ఇది అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎగ్జామ్స్ అన్నీ కలిపి అంట. ఇది మాత్రం ఇప్పుడు జరిగిన ఎగ్జామ్స్ అంట. లే చేసి.
ఇదేనా?
ఇక్కడ సైన్ చేయండి. ఏం చేస్తున్నారు?
పర్సంటేజ్ 96 పెరిగింది.
94.
పోయినసారి పెరిగింది.
94%.
అప్పుడు ఆగాలి, అర్థం కానప్పుడు మేడం అడగాలి. మ్యాచింగ్ ఏంటి మేడం అడిగి చెప్పలేదు మేడము. చెప్పదు ఆన్సర్స్, జస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు అంతే.
ఆన్సర్ అదే చదవాలి, ఎక్స్ప్లెయిన్ చేసినా ఆన్సర్.
అడిగాను మేము, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంతే.
ఇది కాదా మేడం? ఇదా 96?
ఇదే అండి మార్క్స్ 96.8.
96.
96%.
బాగా రాస్తుంది. ఇక్కడ ఆడపోయింది ఇంగ్లీష్ 1 మార్క్ ఎప్పుడు పోతుంది ఇంగ్లీష్ మేడమ్స్ని. సో కట్టేసేసుకుని నెక్స్ట్
నెక్స్ట్ ఏప్రిల్ ఎండింగ్ కల్లా కొట్టేయాలి
ఏప్రిల్ కానీ ఫిబ్రవరి ఎండింగ్ అన్నారు.
ఉంది.
కట్టేస్తారు కాబట్టి నెక్స్ట్ మార్చ్ కడతామని చెప్పండి.
జెస్సీకి మా ఏ కూర్చోకూడదు నువ్వు, లే. జెస్సీకి మార్క్స్ బాగా వచ్చిందంట. Okay madam, thank you.
కదా మేడం.
అసలు నన్ను అనవసరంగా పిలిచావు నువ్వు, నన్ను అనవసరంగా పిలిచావు.
నిన్ను అనవసరంగా ఎందుకు?
ఆ! ఉందండి.
ఇంకా
అయిపోయింది ఇంకా. ఇదిగోండి అయిపోయింది. స్కూల్కి వచ్చేసాం, అంతా అయిపోయింది. బాగా చెప్పారు, మంచిగా చెప్పారు. నిస్సి జెస్సీ గురించి మంచిగా చెప్పారు. జరుపు అంటే నిస్సి కొంచెం అంటే హెల్త్ బాగోలేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. కానీ 3 మంత్స్ స్కూల్కి ఆ?
64% వచ్చింది సిబి.
ఏందండి అంటే మా నిస్సికి కొన్ని ఛానల్ కొన్ని అంటే వ్లాగ్స్లో చూపెట్టాను కదా, 3 మంత్స్ స్కూల్కి వెళ్ళలేదు, అందుకోసం కొంచెం తగ్గింది. కానీ బాగా చదివిద్ది. 3 మంత్స్ స్కూల్కి రాలేదు కదా అని చెప్పారు మేడం వాళ్ళు. జెస్సీ ఏమో అన్నిట్లో ఫస్ట్ వచ్చింది. నిస్సి ఈసారి ఎగ్జామ్లో మంచిగా రావాలి ఇంకా, సరేనా? ఇదో ఇక్కడ డ్రెస్ నచ్చిందంట మా అమ్మాయికి, ఇంత లేదు అది బుడిగిది బాట్ల.
మొన్న ఇక్కడే కదా టెడ్డి బేర్లు కొనింది, రెండు టెడ్డి బేర్లు, గ్రీన్ పింక్, ఈ షాప్లో, గిఫ్ట్ షాప్లో.
అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. అంత టేబుల్స్ అంతా తీసేస్తున్నారు కూడా. లాస్ట్ మేమే వెళ్ళింది, అందుకే మేడంతో సరిగా అంతగా అంటే మాట్లాడాం కానీ అంతగా మాట్లాడలేకపోయాము. ఓకేనండి. ప్రతి ఒక్క పేరెంట్స్ ఏంటంటే ఎప్పుడైనా సరే వెళ్ళాలి స్కూల్ దగ్గరికి వెళ్ళి, ఒకసారి కాకపోయినా ఇంకోసారి అయినా సరే మనం వెళ్ళి మాట్లాడి అసలు పిల్లలు ఏంటి ఏంది అని చెప్పి మనం చెప్పాల్సింది ఉంది, వాళ్ళు చెప్పాల్సింది ఉంది, అవి ఎప్పటికైనా తెలుసుకోవాలి. ఈ పేరెంట్స్ మీటింగ్ కాకపోయినా నెక్స్ట్ పేరెంట్స్ మీటింగ్ అలా స్కూల్ అయిపోయేసరికి కనీసం ఒకసారి రెండు సార్లు అన్నా వెళ్ళాలి కంపల్సరీ. అలా మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాం పిల్లల కోసము. అందుకే మేడంలు అందరూ వెళ్ళగానే మంచిగా మాట్లాడతారు. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మాట్లాడతారు. నేను వెళ్ళకపోయినా వాళ్ళ డాడీ అన్నా వెళ్తాడు. సరేనండి, okay, thank you so much. ఇంతటితో వీడియో ఎండ్ చేయాలి అనుకుంటున్నాను. ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఇదే మా బాపట్ల మొత్తం చూసారా?